హాయ్ అండి, welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు మా అమ్మగారు ఊరైతే వచ్చేసాను. ఇది చిన్న పల్లెటూరు అండి. చూసారు కదా, మొక్కల నిండా పువ్వులతో పూజకైతే వచ్చేసాను. వరలక్ష్మి పూజ చేసుకుంటుంది మా మరదలు, తను పిలిచింది. అందుకని మేమైతే ఈ సంవత్సరం పూజ చేసుకోకూడదండి, అందుకని ఇక్కడికి వచ్చాను. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను వచ్చేసరికి అమ్మవారిని అలంకరించుకొని అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకుంటుంది. దీపారాధన చేసుకుని ముందుగా వినాయకుడి పూజ అయితే చేసుకుంటామండి. తర్వాత వరలక్ష్మీదేవి పూజ చేసుకుంటాం. అమ్మవారిని ఇలా అలంకరించుకుని అష్టోత్తరం చదువుకుంటూ, అమ్మవారు చాలా కళగా ఉన్నారు కదండి. ఇలా సాయి ఎంత వీలైతే అన్ని ప్రసాదాలు చేసుకుని నైవేద్యం పెట్టుకుంటాం. ఇలా అష్టోత్తరం చదువుకుంటూ మంగళహారతి పాడుకుంటూ అమ్మవారి కథ చదువుకుని అక్షంతలు పువ్వులు జల్లుకుంటూ పూజ అయితే చేసుకుంటామండి. మేము వాయనం కూడా ఇచ్చుకుంటాము. వాయనం కూడా ప్రతి సంవత్సరం వాయనం ఇస్తామండి. అది కూడా చూపిస్తాను మీకు. అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వాయనం ఇస్తుంది. ముత్తైదువులకి కాళ్ళకు పసుపు రాసి, అలాగే బొట్టు గంధం కూడా ఇచ్చి, చేతికి తోరం కట్టి మెడలో తోరం వేసి వాయనం అందిస్తారండి. పువ్వులు, పళ్ళు, బ్లౌజ్ పీసు, అలాగే తాంబూలం అందించి లక్ష్మీదేవితో సమానంగా పూజిస్తాం. అక్షింతలు వేయించుకుని దీవెనలు కూడా తీసుకుంటారు. ఇలా మెడలో తోరం వేసి వాయనం కూడా ఇస్తారు. ఇలా చెంబు పెట్టి అయితే పైన శనగలు, కుడుములు, బ్లౌజ్ పీస్ ఇలా పెట్టి వాయనం ఇస్తారండి. తేమ్మ వాయనం అంటే ఇందమ్మ వాయనం. ఈ వాయనం ఎవరికమ్మా అంటే గౌరీదేవికి. అందిందా అమ్మ అంటే అందింది వాయనం అంటారు. ఈ పాట పాడుతూ వాయనం అందిస్తారు. ముత్తైదువులు ఇలా ఇచ్చి అక్షంతలు వేయించుకుంటారండి. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలాగే తాంబూలాలు ఇస్తూ ఉంటారు. చిన్నపిల్లలతో సహా అందరికీ కాళ్ళకు పసుపు రాసి తాంబూలాలు ఇస్తారు. పెద్దవాళ్ళ చేత అక్షంతలు వేయించుకుంటూ ఉంటారు. ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కూడా ఇలా పసుపు రాసి తాంబూలం ఇస్తామండి. ఆడపిల్లలు అంటేనే లక్ష్మీ కళ కదండి, లక్ష్మీదేవితో సమానం కదా. ఇలా మా మేనగోళ్ళకు కూడా, వాళ్ళ అమ్మాయిలకు కూడా పసుపు రాసి తాంబూలం ఇచ్చి అక్షంతలు వేయించుకున్నారు వాళ్ళు ఇద్దరు కూడా.
అంతేనండి, సరదాగా వీళ్ళతో కలిసి ఈ సంవత్సరం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న మేనగోడలు ఆటలకే కంగారు కంగారుగా అక్షింతలు వేయించుకున్నారు. నచ్చితే లైక్ చేసి.